సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రావణలక్ష్మి, సిరి శ్రావణలక్ష్మి స్వాగతం పలుకుతూ శ్రావణమాస ప్రారంభం నుంచి కూడాను అందరూ కూడాను అదృష్టలక్ష్మి అయినటువంటి ఆ చక్కని తల్లిని ప్రతి ఇంట్లో కూడాను వివిధ భక్తి భావన స్ఫూర్తితత్వం కలిగినటువంటి లక్షణాలతో త్రికరణ శుద్ధి కలిగి పూజలు చేసేటువంటి సనాతన సంస్కృతి సంప్రదాయం కలిగిన పవిత్ర భారతావని మంది. అందుచేత ఈ శ్రావణ లక్ష్మికి స్వాగతం పలుకుతూ ఇంటి ముంగిట రతనాల ముగ్గులతో అలంకరణ చేసి ఇంటి సింహద్వారానికి మామిడి ఆకుల తోరణాలతో అలంకరణ చేసి గడప మహాలక్ష్మిని పసుపు కుంకుమలతో అలంకరించి ప్రతినిత్యం కూడాను గడపకు అటువైపు ఇటువైపు కూడాను ఆవు పాల చుక్క వేసి ఆ చుక్క పైన ఎరుపు రంగు మందార పుష్పాలను ఉంచి నమస్కారం చేసేటువంటి ఇల్లాలు ఇంటికి లక్ష్మీదేవి గల్లు గల్లుమంటూ లోనికి ప్రవేశిస్తుంది సుమా అంటోంది శాస్త్రం. ఇంత విశిష్టవంతమైన ప్రభావాన్ని సూర్యోదయాత్ పూర్వమే ప్రతి ఇల్లాలు కూడాను ఆచరించాలి. ఇల్లంతా కూడాను పరిశుభ్రంగా ఉంచి పూజా మందిరంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క చిత్రపటంతో పాటుగా నుంచున్నటువంటి లక్ష్మీ విగ్రహం కానీ లేక కూర్చొని ఉన్న పద్మంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కానీ చిన్నది, అది కూడా బొటనవేలు సైజు ఉన్నటువంటి విగ్రహాన్ని పూజా మందిరంలో ఒక ప్రత్యేక స్థానంలో మధ్యలో ఈ లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఉంచి ప్రతినిత్యం కూడాను స్వస్తికు గుర్తు వేసి దానిపైన ఒక వెండి ప్లేటు నుంచి ఆ వెండి ప్లేటులో వెండి కుందులతో ఎత్తుగా ఉన్న కుందిలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వెలిగించి 5 ఒత్తులు వేసి ఆ ఒత్తులను వెలిగించి లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కోసం వివిధ రకాలైనటువంటి మల్లెలు, చామంతులు, అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మారేడు దళం, వీటన్నిటితో పాటుగా సన్నజాజి పూలు, విరజాజి పూలు, గులాబీ పూలతో ఆ యొక్క లక్ష్మీదేవిని ప్రతినిత్యం కూడాను అష్టోత్తర శతనామావళితో పూజించడంతో పాటుగా ఇంద్రకృత లక్ష్మీ స్తవాన్ని పఠిస్తూ కనకధారా స్తవాన్ని 3 పూటలా కూడాను ఏ ఇంట లక్ష్మీదేవి అర్చన జరుగుతుందో ఆ ఇల్లు అదృష్ట లక్ష్మీ స్థానంగా చెప్పబడుతుంది అంటోంది శాస్త్రం. శ్రావణమాసం అనగానే చిరు చిరు జల్లులు అప్పుడప్పుడు వచ్చి నేనున్నాను అంటూ పలకరిస్తూ ఉంటాయి. శ్రావణ పేరంటానికి వెళ్ళేటువంటి వనితలందరూ కూడాను చక్కగా నుదుట కుంకుమ బొట్టు ధరించి, మెడలో బంగారపు ఆభరణాలు ధరించి, చేతి నిండా గాజులు వేసుకొని బంగారపు గాజులతో పాటుగా కాళ్లకు పట్టాలు ధరించి గల్లు గల్లుమనేటువంటి శబ్దంతో ఆ పురవీధులలో నడుచుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట జరిగినటువంటి వ్రతాలు నోములలో పాల్గొని అక్కడ వాయినాలు పుచ్చుకొని ఆ యొక్క శనగలు వాళ్ళు ఇచ్చినటువంటి ఇంటి ఇల్లాలులు అందరూ కూడాను అమ్మవారుగా భావన చేసి ఇచ్చినటువంటి శనగల మూటను ఒక చేతిలో పట్టుకొని కొత్త గాజుల మూతతో వడివడిగా అడుగులు వేసుకుంటూ వచ్చేటువంటి సందర్భంలో ఎదురుగా వేదం చదివినటువంటి పండితులు తన యొక్క వేద పఠనం చేస్తూ ఇంటిలోకి వచ్చినప్పుడు ఆ వేద పండితులను దుశ్శాలవతో సత్కరించే యజమాని అద్వితీయమైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రుడై చక్కటి యోగవంతమైన ఆరోగ్యప్రదమైన జీవన విధానాన్ని కొనసాగిస్తాడు సుమా. ఈ శ్రావణ మాసంలో కొత్తగా పెండ్లైనటువంటి ఆ యొక్క పెండ్లి కుమార్తె గౌరీదేవి యొక్క పూజను ప్రతి మంగళవారం కూడాను ఆ శ్రావణ నోములు నోచుకుంటూ ఆ యొక్క కథలను వింటూ ముత్తైదువులను ఇంటికి పిలిచి వారందరికీ కూడాను తాంబూలంతో కూడినటువంటి వాయినాలతో కూడినటువంటి సనాతన సంప్రదాయ లక్షణాన్ని ఆచరించేటువంటి భారతీయ సంస్కృతిలో దాగిన అద్వితీయమైన hindu dharma లక్షణం కేవలం ఈ యొక్క శ్రావణ మాసంలోనే మనకు అత్యధికంగా కనిపిస్తుంది. అందుకే సర్వశుభాలు, కళ్యాణములు, మంగళకరములు, సౌభాగ్యములకు, సర్వ కార్యసిద్ధి కొరకు త్రిమూర్త్యాత్మకమైనటువంటి గౌరీదేవిని ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడాను పూజిస్తారు. ఇలా పూజించడం వలన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో ఈ శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యత కలిగి ఉండటానికి గల కారణం సౌభాగ్య కామేశ్వరి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదించాలి అని చెప్పేసి. స్త్రీకి సౌభాగ్యమే చాలా విశేషకరమైనటువంటి తత్వం కాబట్టి కొత్తగా పెళ్ళైనటువంటి ఈ వధువులు సౌభాగ్య సంపద కోసం ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మల గన్న అమ్మ, పెన్నుదిలిచ్చడి లక్ష్మి, పేర్వడ్డ అనాది శక్తి అయినటువంటి ఈ యొక్క మంగళ గౌరీదేవిని, వరలక్ష్మీ దేవిని కూడాను చక్కగా పూజించేటువంటి సాంప్రదాయ లక్షణం మనకి ఈ శ్రావణ మాసంలో కనిపిస్తుంది. పెండ్లి కాని కన్యలు కూడా కన్యగౌరి అనేటువంటి నోమును చక్కగా ఆచరిస్తారు. కన్యగౌరీ దేవిని పూజ చేస్తారు. ఇలా గనక చేసినట్లయితే చాలా చక్కటి భర్త, సాంప్రదాయ లక్షణాల్ని పాటించేటువంటి భర్త లభ్యపడతాడు అని శాస్త్రం. పార్వతీదేవి అంత విశేషకరమైనటువంటి ప్రభావాన్ని ఆమె స్త్రీలకు ప్రసాదించింది. ఎందుకంటే అర్ధాంగి అనేటువంటి బిరుదు ఆ స్త్రీలకు ప్రసాదించింది ఆ తల్లే. దాక్షాయణిగా పుట్టి సతీదేవిగా అవమానంతో తన భర్త గురించి శరీరాన్ని బూడిదగా చేసి పర్వత రాజకుమారిగా పార్వతిగా తిరిగి జన్మించినటువంటి ఆ తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకుంది ఆ చక్కని తల్లి పార్వతీమాత. చర్మధారి అయినా, భస్మధారి అయినా, జటాజూటాన్ని కలిగిన రుద్రభూమిలో నివసించిన పాములు ప్రాకుతున్నా కూడాను భోగాతీతుడైనటువంటి ఆ స్వామినే కోరుకొని శరీరంలో అర్ధభాగం పొందినటువంటి అర్ధనారీశ్వరి తల్లి ఆ పార్వతీదేవి. ఈమె చేసినటువంటి ఈ అర్ధ నారీశ్వర తత్వం వల్లనే అర్ధాంగి అనేటువంటి పేరు ప్రతి మహిళకు కూడాను వచ్చింది. అది పార్వతీదేవి మహిళలకు ఇచ్చిన వరంగా మనం భావించాలి. అంతేకాకుండా అనంతకోటి బ్రహ్మాండ నాయక తల్లి జగజ్జని అయినటువంటి గౌరీమాత వివిధ రూపాలుగా అనేక నామాలతో కొనియాడబడుతోంది ఈ మాసమంతా కూడాను. గిరిజా హైమవతీ ఉమా గిరిసుత క్లింకారిణి ఎద్రిజా పరమా పావని పార్వతీ త్రణైన పర్ణా శైలజ. ఏ పేరున పిలిచినన్ పలుకుమా మాబోంట్లతో శంకరి అన్న చందంగా ఆ తల్లి అనురాగవల్లి, ఆశ్రిత మందారవల్లి, అందరికీ సౌభాగ్యతత్వాన్ని ప్రసాదించి అమృతవల్లి. మహిళలందరూ కూడాను ఈ యొక్క శ్రవణ మాసంలో ప్రతి మంగళవారం కూడాను గౌరీదేవి పూజ చేసి తీరతారు. అంతేకాకుండా సౌభాగ్య మాంగళ్యం కోరేటువంటి స్త్రీలు గౌరీదేవిని తప్పకుండా పూజిస్తారు. కాబట్టే నోములు అనేటువంటివి నోముకోవాలి. మాంగళ్య బలమే కాక వివాహ యోగానికి గౌరవ తత్వాన్ని గౌరీమాత పూజించినటువంటి వారికి ప్రసాదిస్తుంది. వివాహం కావలసినటువంటి కన్యలు ఎవరైనా సరే, హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియా తథా మాం కురు కళ్యాణ కాంత కాంతాం సుదుర్లభాం అంటూ 5 ఒత్తులు వేసి కళ్యాణీ తైలంతో గనక శివపార్వతుల చిత్రపటం ముందు దీపారాధన చేసి ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఆవు పాలలో పంచదార, యాలకుల పొడి వేసి నైవేద్యంగా సమర్పించి వివాహం కావలసినటువంటి వారు గనక స్వీకరించినట్లయితే ఆ గౌరీదేవియే వివాహం కావలసినటువంటి ఆ బాలికకు, ఆ అమ్మాయికి లేక అబ్బాయికి కూడాను వివాహం అయ్యేటట్టుగా వలసినటువంటి వారిని తీసుకొని వచ్చి తీరుతుంది. కార్యకారణ సంబంధరీత్యా కళ్యాణీ తైలంలో దాగిన అద్భుతవంతమైన ప్రభావం అది. కళ్యాణ కారకత్వ లక్షణానికి నాందీవాక్యం పలుకుతుంది కళ్యాణీ తైలం. ఈ తైలాన్ని తయారు చేసేటప్పుడే 1,50,000 సార్లు జపం చేయటం జరుగుతుంది. ఇటువంటి తైలం ఆ పరమేశ్వరుడు నాకు ప్రసాదించాడు కాబట్టి నా వద్ద ఉంది. కావలసిన వాళ్ళు నా ఫోన్ నెంబర్తో సంప్రదించవచ్చు. ఇది వ్యాపార లక్షణం కాదు, వివాహం కావలసిన వారికి నేను ఇచ్చేటువంటి చక్కటి సలహా. వివాహం అయినటువంటి వారు ప్రతినిత్యం కూడా ఆవునేతితో దీపారాధన చేయటం ఈ శ్రావణ మాసంలో అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. శ్రావణ మంగళవారం ముత్తైదువులను పూజ చేసి చీర, రవిక మొదలైనటువంటి కూడాను వారికి తాంబూలంలో పెట్టి ఇస్తూ పాదాలకు పసుపు రాసి, కంఠసీమన గంధం రాసి, నుదుట కుంకుమ బొట్టు పెట్టి, చేతికి అక్షతలు ఇచ్చి, వాయనములు ఇచ్చి నమస్కారం చేసినట్లయితే సాక్షాత్తు సువాసినర్చిత ప్రీత అనేటువంటి అద్వితీయమైనటువంటి ప్రభావంతో ఆ ముత్తైదువులు ఆశీర్వాదం చేసినప్పుడు ఈ యొక్క ఇల్లాలు అదృష్టవంతురాలుగా, సౌభాగ్యవతిగా, వివిధ రకాలైన సంపదలతో తులతూగుతుంది సుమా. ఇది మన సనాతన సంప్రదాయ లక్షణం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా వివాహమైనటువంటి వాళ్ళు, కొత్తగా పెళ్ళైనటువంటి వారు, వధువు ఆచరించేటువంటి గౌరీ వ్రతం. ఈ గౌరీ నోము ఆచరిస్తూ దానికి సంబంధించినటువంటి కథని కూడాను చదువుకొని అక్షతలు వేసుకొని ఇంటిలో ముత్తైదువులను పిలిచి అందరికీ కూడాను వాయినాలు ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకొనటం వెనకాల సౌభాగ్య కామేశ్వరీ దేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కనిపిస్తుంది. శ్రావణ మంగళవారం నాడు ఇటువంటి విధి విధానం ఆచరిస్తూ ఉంటాం. అలాగే ఈ శ్రావణ మాసంలోనే నిత్యం ఎవరైతే మణిద్వీప వర్ణన అనేటువంటి అద్వితీయమైన రాజరాజేశ్వరీ దేవి నివసించేటువంటి ఆ యొక్క మణిద్వీపం గురించినటువంటి చక్కటి శ్లోకాల్ని పఠిస్తారో వారికి అద్వితీయమైనటువంటి గృహయోగం కూడాను సిద్ధింపజేస్తుంది ఆ చక్కని తల్లి. అటువైపు వివాహం, ఇటువైపు నూతన గృహం, ఇవన్నీ కూడా ప్రసాదించేది ఎవరండి? అమ్మలగన్న అమ్మ, పెన్నుదిలిచ్చడి లక్ష్మి, పేర్వడ్డ అనాది శక్తి అయినటువంటి ఆ గౌరీదేవి పార్వతీమాత. అందుకే ఈ శ్రావణ లక్ష్మికి స్వాగతం పలుకుతూ సిరిశ్రావణి అని చెప్పేసి కూడా అంటాం. సిరిగల తల్లి ఎవరు?
మహాలక్ష్మీదేవి కదా. అందుచేత ఈ శ్రావణ మాసంలోనే ప్రతి శుక్రవారం కూడాను అద్వితీయంగా లక్ష్మీదేవి యొక్క పూజలు నిర్వహించటం మన సంప్రదాయం. శ్రీ సూక్త పఠనంతో ప్రతినిత్యం కూడాను మహాలక్ష్మీదేవికి అభిషేకం చేసిన ఇళ్ళు తరగని సంపదతో తులతూగి తీరుతుంది సుమా. ఇంకా చెయ్యాలి నేను లక్ష్మీదేవికి అని భావన చేసిన వారు ప్రతినిత్యం కూడాను పద్మపుష్పాలతో పూజ చేసి పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే తత్పాద పద్మం మయి సన్నిధస్య వరాంకుశోపాస మభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. శుద్ధలక్ష్మీ, మోక్షలక్ష్మీ, జయలక్ష్మీ, సరస్వతీ, శ్రీలక్ష్మీ, వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా అంటూ త్రికరణ శుద్ధితో ప్రార్థిస్తేనే చాలు, ఆ వరాల తల్లి అదృష్టలక్ష్మి మనకు సిరి సంపదలతో పాటు ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం, సంతానం, మునమలు, మునిమనవలు అందరినీ కూడాను ప్రసాదిస్తుంది గృహయోగంతో పాటు. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం కేవలం ఈ శ్రావణ గౌరీదేవిని, మహాలక్ష్మిని పూజించటం వలన వచ్చేటువంటి అద్వితీయమైనటువంటి ప్రభావంగా ప్రతి ఒక్కరూ కూడాను గుర్తుపెట్టుకోవాలి సుమా. అంతేకాకుండా ఈ మాసంలోనే ముత్తైదువులందరినీ పిలిచి గనక కుంకుమ చక్కగా నుదుట అలా ధరింపచేసి మాంగళ్య భాగ్యం బలం చేకూరటానికి ఆశీస్సులు పొందినట్లయితే అద్వితీయమైనటువంటి సౌభాగ్యంతో పాటు ఐశ్వర్యం వస్తుంది. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజిహి అని కదా శాస్త్రం. ఆ చక్కని తల్లిని ఆ విధంగా ప్రార్థన చేయాలి ప్రతి ఒక్కరూ కూడా. దేహి సౌభాగ్యమారోగ్యం, మాకు సౌభాగ్యంతో కూడిన ఆరోగ్యాన్ని ప్రసాదించు. దేహిదేవి పరం సుఖం, మోక్షాన్ని ప్రసాదించు తల్లి. రూపం దేహి, ఈ శరీరం నీది, ఈ ఆత్మ నీది, ఈ జన్మ నీది, అంతా నీదే తల్లి, నీకే సమర్పణ అంటూ ఆ భావనా తత్పరతతో కనుక ఎవరైతే నిత్యం కనుక గౌరీదేవిని లక్ష్మీదేవిని ప్రార్థిస్తారో వారి ఇంట వారి వెంట అనుక్షణం కూడాను చక్కగా అనుగ్రహాన్ని ప్రసాదించి తీరుతుంది ఆ చక్కని తల్లి అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతూ మరికొన్ని ముఖ్య విషయాలు సిరిశ్రావణి అంశరీత్యా వచ్చే శుక్రవారం చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.